నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఎన్నికలు సమీపిస్తున్నాయంటే చాలు కుట్రల వెనక ఎవరి హస్తం ఉంది, ఏ హస్తం ఉంది అనేది మొదలవుతుంది. ఇది దేశ రాజధాని ఢిల్లీ ఎన్నికలైనా మహారాష్ట్ర ఎన్నికలైనా ఎన్నికలు ఏవైనా సరే ఎన్నికల సమయం సమీపిస్తుంది అనగానే సోకాల్డ్ సమస్యలన్నిటినీ బయటికి తీస్తూ వాటి మీద ధర్నాలు చేయడానికి సిద్ధమవుతారు. ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో మరోసారి rakesh tikait ఆధ్వర్యంలో సోకాల్డ్ రైతు ఉద్యమం తిరిగి ప్రారంభమైంది. ఇవే తరుణంలో గతంలో మనం చూసిన కొన్ని సంఘటనల గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలి. మహారాష్ట్ర ఎన్నికలు జరిగే ముందు మణిపూర్లో అల్లర్లు జరుగుతాయి, హింసాత్మక సంఘటనలు జరుగుతాయి. ఎందుకో తెలుసా? మణిపూర్లో జరిగేవి ఆ మత గొడవలు అని చెప్తారు. మహారాష్ట్రలో ఇక్కడ శివాజీ మహారాజ్ ఆశయ వారసులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ మత చిచ్చు జరిగినట్టు వేరే స్టేట్లో చూపిస్తే ఇక్కడ ప్రభావం పడుతుంది అని. మరి దీని వెనక ఎవరి హస్తం ఉంది? అంతకుముందు రైళ్లు పట్టాలు తప్పడం, వేగంగా సంఘటనలు జరగడం వరుసగా చూస్తూనే వచ్చాం. ఇప్పుడేమో ఎన్నికల ముందు నిరసనల పేరుతో రాజధానిలో శాంతి భద్రతల్ని అస్థిరం చేయడానికి మొదలుపెట్టారు. ఇవన్నీ యాదృచ్ఛికం అని చెప్పడం ఎలా సాధ్యమవుతుంది? ప్రతిసారి ఎన్నికల సమయంలోనే ఇలాంటి సంఘటనలు ఎందుకు చోటు చేసుకుంటున్నాయి, ఎందుకు పునరావృతమవుతున్నాయి? చట్టబద్ధమైన నిరసన కాదు, కొందరి రాజకీయ ప్రయోజనాల కోసం నడిపించే పథకం. ప్రజల శ్రేయస్సు గురించి అసలు ఆలోచనే ఉండదు. దేశంలో అస్థిరత కలిగించే ప్రయత్నాల వెనక అసలైన కుట్రదారులు ఎవరు? ఈ కుట్రల వెనక ఎవరి హస్తం ఉంది? దేశంలో అభివృద్ధి అడ్డుకోవడం, ప్రజల దృష్టిని మళ్లించడం, ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపడమే ఈ ఎన్నికల వేళ కుట్ర పన్నుతున్న హస్తం యొక్క ముఖ్య ఉద్దేశమా? ప్రజలు ఈ విషయాన్ని గమనించి ఇలాంటి రాజకీయ అస్త్రాలను తిరస్కరించాలి. ఇప్పుడు చూడాలి, మళ్ళీ ఢిల్లీలో సోకాల్ రైతు ఉద్యమం జరగబోతోంది. నిజంగా రైతు ఉద్యమం చేస్తే అది వేరే లెక్క ఉంటుంది. ఈరోజు రైతులకు నమ్మిన భూతల్లి, నమ్మిన ప్రకృతి మోసం చేస్తేనే ఏడ్చుకుంటూ కూర్చుంటారే. అలాంటి రైతులు భూమిని వదిలిపెట్టి మేము ఉద్యమం చేస్తాం, మేము ఏడుకోబోతాం అని వస్తారా? నిజంగా ఏ సోకాల్డ్ హస్తాలు ఈ కుట్రల వెనక ఉన్నాయో ఒక్కసారి రైతు గురించి ఆలోచించండి. మీరు రైతులకి ఏం చేశారు అనే దాని గురించి ఆలోచించండి. రైతుల పేరుతో మీరు చేస్తున్న పాపాల వలన నిజమైన రైతులు ఎంత కుమిలిపోతున్నారో ఆలోచించండి. నిజంగా రైతును ఆదుకోవాల్సిన, రైతుకు సహాయంగా నిలవాల్సిన, రైతుకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది మన కోసం. ఎందుకంటే వాళ్ళు పండించకపోతే మనం తినలేం. ఒకప్పుడు ముప్పై రూపాయలు కేజీ బియ్యం, ఈరోజు డెబ్బై రూపాయలు ఎందుకు అవుతున్నాయి? ఈవెన్ రైతు ఆడపిల్లను కూడా మళ్ళీ రైతు కొడుకు ఇవ్వడానికి ఇష్టపడట్లేదు. ఎందుకు? వాళ్ళు లేకుండా సాధ్యమా ఏదైనా? కాబట్టి రైతులను కాపాడుకుందాం. ఈ కుట్రల వెనక ఎవరి హస్తం ఉందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కూడా పెట్టేద్దాం. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకే ప్రతిరోజు వీడియో చివర మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేసుకోండి అని. సబ్స్క్రైబ్ చేస్తే ప్రతి వీడియోని ఒక లైక్, ఒక షేర్ కూడా చేసేయండి. అలాగే అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి దయచేసి చేయూతగా నిలవండి. మీరు చేసే సహాయం ఇంకా ఇంకా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. మాకు ఆర్థికంగా చాలా చాలా ఇబ్బంది ఉంది ఛానల్ విషయంలో. అయితే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతున్నాం. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే మా ప్రయత్నానికి సహకారం అందించిన వాళ్ళు అవుతారు. మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా మా ఛానల్ని సంప్రదించండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.